Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త 15వ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానము చేద్దాం. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినమునకై మీరు మాకు ఇచ్చినటువంటి ఈ అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీరు మాకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ చేయడానికి కృపను అనుగ్రహించండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీరు మాకు బోధించి నేర్పించమని అడుగుచున్నాం. ఈ సమయమందు నాయన, మేము నిన్ను నిజమైన స్నేహితుడిగా చేసుకోవడానికి, అలాగే ఎవరైతే నిన్ను హృదయంలోకి ఆహ్వానించలేదో ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరూ హృదయంలో చేర్చుకోవడానికి కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, జర్మనీ దేశంలో ఒక ప్రొఫెసర్ గారు ఉన్నారు. ఆయన ఒక యూనివర్సిటీలో ఉపాధ్యాయుడిగా, ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఆయన విద్యార్థులతో చాలా మమేకమై ఉంటారు, చాలా ప్రేమగా మాట్లాడతారు. ఆయనకు చాలా ఓర్పు ఎక్కువ. అడిగేటువంటి క్వశ్చన్స్కి చాలా చక్కగా సమాధానం చెప్తారు. విద్యార్థులు అనుకుంటారు, ఎంత ఓపిక ఈయనకి ఎలా వచ్చింది, ఎంత ప్రేమగా మాట్లాడే తత్వం ఈయనకి ఎలా వచ్చింది, మరి ఎంత సహనం ఆయనకి ఎక్కడిది అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. విద్యార్థులను క్రమశిక్షణలో పెట్టేటువంటి కొన్ని బోధనా పద్ధతులు ఉంటాయి. వాటిలో ఏంటంటే, ఒకటి భయపెట్టి వారిని క్రమశిక్షణలో పెట్టడం. ఆ భయపెట్టి క్రమశిక్షణలో పెడితే తిట్టుకుంటారనమాట. వచ్చాడ్రా బాబోయ్, కొట్టేస్తాడ్రా బాబోయ్, ఈ క్లాసు వినలేం అన్నట్లుగా. అలా కాకుండా ప్రేమతో చెప్పినట్లయితే టీచర్ మీద పిల్లలకు చాలా అభిమానం పెరుగుతుంది. కానీ ప్రేమతో సంతోషంగా వారిలో కలిసిపోయి అలా ఉండి చేస్తే చాలామంది లోకు కొడతారు. అలా చేయాలంటే చాలా తలాంతు ఉండాలి. అటువంటి తలాంతు కలిగినటువంటి టీచర్స్ చాలామంది ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు అటువంటి వారి అందరికీ ఆయన మాదిరి. ఈ ప్రొఫెసర్ గారు ఆయన చాలా మంచి సబ్జెక్ట్ ఉంది, చక్కగా పిల్లలతో విద్యార్థులతో ప్రేమతో మాట్లాడతారు, చక్కగా ఓర్పు కలిగి ఉంటారు. వారిలో ఒక విద్యార్థి అనుకున్నాడు, ఈయన దినచర్య ఏంటి, ఇంత పీస్ఫుల్గా ఉండడానికి కారణం ఏంటి అని రీసెర్చ్ చేయాలి అనుకున్నాడు. ఒకరోజు ఆయనకంటే ముందుగా ఆయన ఇంటికి వచ్చేసాడు. ఆయన ఆయన గదిలో ఒంటరిగా చాలాసేపు ఉంటారని తెలుసుకున్నాడు. అయితే గదికి దగ్గరలో మరి విండోలో నుండి, కిటికీలో నుండి అబ్జర్వ్ చేశాడో, ఎక్కడ ఎలా అబ్జర్వ్ చేశాడో తెలియదు. ఆయన వెళ్ళిన వెంటనే ఏం చేశారు, ఏం చేస్తున్నారు అని అబ్జర్వ్ చేయటం మొదలుపెట్టాడు. ఆయన ఇంటికి వెళ్ళిన వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని ఫ్రెష్ అయ్యి వెంటనే బైబిల్ తీసుకొని చదవటం మొదలుపెట్టారు. ఎంతసేపు? గంట సమయం. అటు తర్వాత మరో అర్ధగంట ప్రార్థన. అటు తర్వాత ఆయన దినచర్య చేయటం మొదలుపెట్టారు. ఇది చూసి ఆ విద్యార్థి చాలా ఆశ్చర్యపోయాడు. ఈయనలో ఇంత సహనం ఉండడానికి, ఇంత ప్రేమ కలిగి ఉండడానికి, ఇంత ఓర్పు ఉండడానికి, ఈ విధంగా విద్యార్థులందరినీ ప్రేమించడానికి ఇదా కారణం అని ఆశ్చర్యపోయాడు. నిజానికి ఆ విద్యార్థి, అబ్జర్వ్ చేసిన విద్యార్థి కూడా యేసు ప్రభువును తెలుసున్నటువంటి విద్యార్థి. ఈ విషయం అందరికీ చెప్పాడు. ప్రొఫెసర్ గారు వాక్యం చదువుతారు, బైబిల్ చదువుతారు, ప్రార్థన చేస్తారు, అందువల్లనే ఆయనకి ఎంత మంచి పేరు ఉంది అని గమనించిన విద్యార్థి చాలామందికి చెప్పాడు. ప్రభునందు ప్రియులారా, చూడండి, ఎప్పుడైతే మనము వాక్యం చదువుతామో, ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే మనము ఆయనతో స్నేహం చేస్తామో, ప్రార్థన, వాక్యం చదవటం, ఆరాధన చేయటం అనగా ఆయనతో మనం స్నేహం చేయటం చేస్తాం. వెంటనే మన ప్రవర్తన దేవుని ప్రవర్తనలా మారిపోతుంది. అదే ప్రభువారు అన్నారు, నా మనస్సును మీరు కలిగి ఉండండి అని. అపోస్తలుడైన పౌలు గారు అన్నారు, క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మీరు కలిగి ఉండండి, ధరించుకోండి అన్నారు. అవును ప్రభునందు ప్రియులారా, అటువంటి భక్తి జీవితం అందరికీ కావాలి. అయితే ఆయన ఆజ్ఞలను పాటించటం అనేది కష్టమే, కానీ ఆ పాటించటానికి మీడియేటర్గా మనకు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. ఆయన మనలను సర్వసత్యములో నడిపిస్తారు, చక్కగా మనకు బోధిస్తారు, నేర్పించేటువంటి దేవుడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ విధంగా మనము ఆయన ఆజ్ఞలను పాటించాలంటే ఒకటో ఆజ్ఞ, రెండో ఆజ్ఞ, మూడో ఆజ్ఞ కాదు, కానీ వాక్యం చదువుతూ ప్రార్థనా జీవితం కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆయన ఆజ్ఞలను మనం మనకు తెలియకుండానే పాటించడం మొదలు పెడతాం. తద్వారా ఆయనకు నిజమైన స్నేహితులుగా ఉంటాం. మనము ఆయనకు స్నేహితులు మనం అనుకోవటం కాదు, ఆయన చేత మనము స్నేహితుడా, స్నేహితురాలా, స్నేహితులారా అని పిలువబడాలి. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి.